శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ¿Qué జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతది ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రబద్ధరానమై కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో

తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో గోణాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతహా తెలియజేస్తే ఆనందపడతాం

నీ ఆశీర్వాద గౌరవములంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావో లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొంత ఒక చిన్న సంశయం ఏమిటంటే ఏనాడు నన్ను బాధపడాలని కాదమ్మా దినదిన ప్రవర్ధమానమై ఈనాడు వందలు ఏడు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోటలోకి వచ్చినటువంటి జనమందరు నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకోండి నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కలహారాలు కంతులు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయగలం వేడుకుంటున్నారు తల్లి నీవు తెచ్చినా సాగర చిన్న మౌనం నుంచి ఆ నన్నంగా అందుకునే మహాన్న తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లాలని గొడ్డు గోదాలని ఎటువంటి ఆపద రాకుండా చూసుకున్నాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా నేను చేయాల్సిన తర్వాత ఏ నుంచి మీరు నాలుపా పెట్టాలని అనుకుంటున్నారు కదా బాగా నాలుగు పెట్టండి మీరు గాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా కానీ సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలని ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి తృప్తి పడి మీ యొక్క రూపాన్ని చూసి ఆనందమైన ఆశీర్వదిస్తూ ఇంకా ఏదైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన అందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు తల్లి ముందుగా తెలియజేయాలి ఇది వడికేలా గత ఏడు నుంచి కూడా మేరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నాను సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మేను అంటున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఏ కేరు మీరు మీరు మీ విద్యల పరిదానిన నించదు మననని మీరు

రావు అర్థం కావట్లేదు నీకు భక్తులు అందరూ ప్రతి ఇంటి నుంచి కూడా కోరుకునేటువంటి నైవేద్యాన్ని పంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా కూజరిగింది అందరూ ఆనందమయ్యే విధంగా కూజరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాధాస్ట ఆతను ఆ మీద ఒకటి వేసి కొట్టాలి దయచుకో ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ ఆనోడు గట్టుకుండ సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గతుని హాఫరెంట్ ఆశీర్వదిస్తే చాలా సంతోషం పడు సంతోషంగా ఆనందని కాందుకున్నాని మీరు కానీ నెక్కిలి సంతోషంగా ఆనందని ముందు నన్ను అందుకున్నని బాగా చే